Praise the Lord everyone. బైబిల్లో వ్రాయబడిన ప్రాముఖ్యమైన నలభై రోజులు. నోవాహు కాలములోని ప్రపంచ జలప్రలయము నలభై రోజులు. ఆదికాండము ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం. జలప్రలయం తరువాత తిరిగి నోవాహు ఓడ కిటికీ తీసినది నలభై రోజుల తరువాత. ఆదికాండం ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం. సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచబడు వారి రోజులు నలభై. ఆదికాండం యాభైవ అధ్యాయం మూడవ వచనం. మోషే సీనాయి కొండ మీద ఉన్న రోజులు నలభై. నిర్గమకాండం ఇరవై నాలుగవ అధ్యాయం పదమూడు నుండి పద్దెనిమిది వచనాలు. మోషే ఆహార పానీయము లేకుండా నలభై రెయింబవళ్ళు యెహోవాతో కూడా అక్కడ ఉండెను. రెండు రాతి పలుకలు తీసుకొని వచ్చెను. నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ద్వితీయోపదేశకాండం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిది నుండి పద్దెనిమిది వచనాలు. కనాను వేగుచూచుటకు మోషే పంపిన గూఢాచారులు నలభై రోజులు ఆ దేశమును సంచరించి చూచి తిరిగి వచ్చిరి. సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ఫిలిస్తీయులచే ఏర్పాటు చేయబడిన గొల్యాతు ఉదయము సాయంత్రము బయలుదేరుచు నలభై రోజులు తన్ను తాను అగపరుచుకొనుచు వచ్చెను. ఒకటవ సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం పదహారవ వచనం. ఏలియా నలభై రాత్రింబవళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చెను. ఒకటవ రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఇక నలభై రోజులకు నినివే పట్టణము నాశనమగునని యోనా ప్రకటన చేశాడు. యోనా గ్రంథం మూడవ అధ్యాయం నాలుగవ వచనం. యూదా వారి విగ్రహారాధన కొరకై యెహెజ్కేలు నలభై రోజులు శిక్షను కుడి ప్రక్కనే పండుకొనుట ద్వారా భరించెను. యెహెజ్కేలు గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరో వచనం. బాప్తిస్మము తరువాత పరిచర్యకు ముందు యేసయ్య నలభై రోజులు నలభై అదే నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసముండెను. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం రెండవ వచనం. పునరుద్ధానుడైన యేసయ్య ఆరోహణమునకు ముందు నలభై రోజులు వారికి అగుపడుచు దేవుని రాజ్యము గూర్చి బోధించెను. అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయం మూడవ వచనం.